నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి ఎందరో మహానుభావులు అందరికీ నా వందనము. జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. మరి కొడుకులు ఉండి, కోడళ్ళు ఉండి, అన్నలుండి, తమ్ముళ్ళు ఉండి, అందరూ ఉండి కొంతమంది బాధపడుతున్నారు. ఎవరు లేక కొంతమంది బాధపడుతున్నారు. ఉండి కొంతమంది, లేక కొంతమంది, ఎందరో అభాగ్యులు. దేవుడు అందరినీ ఒకలాగా చూడట్లేదు. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం కొద్దీ ఈ జన్మ. మరి నేను ఇప్పుడు వచ్చేసి షాద్‌నగర్ పట్టణంలో, రంగారెడ్డి జిల్లా షాద్‌నగర్ పట్టణంలో శ్రీ శ్రీ దయానంద స్వామి ఆశ్రమంలో ఎందరో అభాగ్యులకు ఆశ్రయం కల్పిస్తున్నటువంటి షాద్‌నగర్ దయానంద స్వామి ఆశ్రమంలో ఉన్నాను. మనతో పాటు ఉన్నారు మాతృమూర్తి. అమ్మగారి పేరు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఏం పేరమ్మా?
గాలమ్మ.
గాలమ్మ. అమ్మ నాయన పేరేంటి? మీ అమ్మ పేరేంటి?
అమ్మ పేరు శ్యామల ఉండే కానీ చనిపోయింది.
చనిపోయింది. నువ్వే ఇంత పెద్ద వయసు అయినా అమ్మ చనిపోదా మరి? నాన్న పేరేంటి?
మల్లారెడ్డి.
మల్లారెడ్డి. ఓకే. మరి నీకు తోబుట్టువులు ఎంతమంది అమ్మా? అక్క చెల్లెలు, అన్నదమ్ములు ఉన్నారా?
అన్నదమ్ములు ఉన్నారు.
ఉన్నారా అక్క చెల్లెలు?
ఒక్క చెల్లి ఉంది.
ఉందా ఇప్పుడు? అన్నదమ్ములు ఉన్నారా?
ఉన్నారు. రాజేశ్వరుడు, రాధ.
నీకు మీ ఆయన పేరేంటి?
బాలకృష్ణారెడ్డి.
బాలకృష్ణారెడ్డి. ఎప్పుడు చనిపోయిండు ఆయన?
ఓ 9 ఏళ్ళ.
9 సంవత్సరాలు అయింది. మరి నీకు పొలము అవన్నీ ఉన్నాయా ఊర్లో?
ఉన్నాయి.
మరి అవి ఏం చేసినావు?
ఇయ్యలే.
నీకు ఇయ్యలేదా? అవునా?
ఇయ్యలే.
పిల్లలు?
పిల్లలు లేరు.
పిల్లలు లేరు, ఎవరు లేరు. అంతా దేవుడే ఇక, దేవుడే దిక్కు. మరి ఇప్పుడు ఈ ఆశ్రమంలో ఉన్నావు కదమ్మా, మరి ఎక్కడ మీ ఊరు ఎక్కడ?
చెప్పారా?
చెప్పేరా?
చేగుంట దగ్గర.
చేగుంట మండలం చేగుంటనా? జిల్లా?
జిల్లా మెదక్.
మెదక్. మరి మెదక్ జిల్లాకి ఇక్కడ ఎలా వచ్చావమ్మా? ఎలా వచ్చావు గాలమ్మ?
ఇట్లా.
ఎవరి దగ్గరకు వచ్చింది నిన్ను ఇక్కడికి?
ఈ సామికి.
మీ వాళ్ళ స్వామి తెలుసా? అట్లొచ్చావా?
అట్లా వచ్చిన.
Okay, okay, okay. నువ్వు అప్పుడు ఏం పని చేసావమ్మా?
ఏం పని చేయలేదు.
మీ ఊర్లో అప్పుడు?
ఇంట్లోనే ఉన్నా.
ఇంట్లో ఉండేదా? నీకేమైనా పాటలు వచ్చా? రావా? మరి ఇప్పుడు నువ్వు ఇలా ఇక్కడికి వచ్చావు కదా, నీకు ఇక్కడ ఉండడానికి నీకు డబ్బులు ఎవరు ఇస్తున్నారు?
తమ్ముడు.
తమ్ముడు ఇస్తున్నాడా? తమ్మునికి పేరేంటి?
రామకృష్ణారెడ్డి.
ఇస్తాడా నీకు నెల నెలకు? జరా సిలిండర్ నీ దగ్గర ఆసన వస్తుంది. మరి వంట ఎవరు చేస్తారు?
వంట అమ్మనే.
పెడుతుందా? అన్నీ అమ్మ చూసుకుంటుంది. ఎవరు, అమ్మ పేరేంటి?
రాధ.
రాధమ్మనా? సరే, మరి తమ్ముడు నీకు పాపం డబ్బులు పంపిస్తాడా ఇక్కడికి?
పంపిస్తాడు.
తమ్ముడు మంచోడేనా చాలా? మరదలి పేరేంటి?
ఉష.
ఉష. మరి ఎప్పుడైనా వెళ్తావా వాళ్ళ ఇంటికి నువ్వు?
ఆ?
ఎప్పుడైనా తీసుకెళ్తాడా తమ్ముడు వచ్చి?
ఆ, తీసుకెళ్తారు.
ఇక్కడికి వచ్చిపోతాడా?
ఇక్కడికి వచ్చిపోతారు.
వస్తాడా? ఇద్దరు తమ్ముళ్ళా నీకు?
ఇద్దరు, ఒక అన్న ఒక తమ్ముడు.
అన్న వస్తాడు ఎప్పుడన్నా?
ఒక అన్న రాడు.
అన్న రాడు కదా, తమ్ముడు అయితే వస్తాడు. తమ్ముడు మంచిగా ఉండాలి, అన్న మంచిగా ఉండాలి. తమ్మునికి ఎంతమంది పిల్లలు?
ఒకడే కొడుకు.
ఒక్కడే కొడుకా? ఏం చదువుతుందమ్మా?
బిఎస్సి.
బిఎస్సి అవుతుందా? నువ్వేం చదువుకున్నావు?
10 చదివిన.
నువ్వు 10th చదువుకున్నావా? అవునా? అయితే నీకు కొన్ని క్వశ్చన్లు అవుతున్నా, నేను కొన్ని అడుగునా?
అడుగు.
మన దేశం పేరు ఏం పేరు? మన దేశం పేరు ఏం పేరు?
ఆ, చెప్పారా?
మన దేశము.
మన దేశం పేరు నా జ్ఞాపకం లేదు.
భారతదేశం కాదు.
భారతదేశం.
పోనీ మన ప్రధానమంత్రి ఎవరు తెలుసా ఇప్పుడు నీకు?
ఆ,
ఎవరు?
ఎవరు ప్రధానమంత్రి?
తెలియదు.
చెప్పు చెప్పు.
నేనే చెప్పాలా?
జ్ఞాపకం లేదు.
జ్ఞాపకం ఉండలేదా? సరే, ఒక పాట పాడు మరి. చిన్నప్పుడు చదువుకున్నావు, ఒక పాట పాడు. పాడు.
పాడ.
పాడమ్మా.
పాడ.
పాడు, ఒక చిన్న పాట. సరే, తమ్ముడు రామకృష్ణారెడ్డి అంటే ఏమన్నావు?
రామకృష్ణ.
రామకృష్ణారెడ్డి మంచివాడైతే నీకు డబ్బులు పంపిస్తున్నాడు. మరి ఫోన్ చేసి మాట్లాడతాడా?
మాట్లాడతాడు, రోజు మాట్లాడతాడు.
అవునా? ఇప్పుడు మాట్లాడతావా ఫోన్ చేసి?
ఫోన్ చేసి మాట్లాడతాడు.
అవునా? మరదలు మాట్లాడుతుందా?
మాట్లాడతాడు.
మంచిగా చూసుకుంటారు అయితే నేను. సరే, సంతోషం అమ్మా. మరి గాలమ్మతో కాసేపు మనం మాట్లాడాము. గాలమ్మకు నాతో మాట్లాడాలని చాలా ఉంటుంది, అందుకని వచ్చేటప్పుడే గాలమ్మతో మాట్లాడదామని వచ్చా. నీకు ఇది మీ తమ్ముని పంపించనా?
ఆ, పంపి.
పంపితున్నా? పంపించాలా? మా తమ్మునికి ఏం చెప్తావు ఒకసారి చెప్పు.
చెప్తా.
తమ్ముడు నువ్వు బాగుండాలిరా అంటావా? ఎట్లా చెప్పు.
బాగుండాలి అంట.
ఏ చెప్పు మరి. తమ్ముడు రామకృష్ణ నువ్వు బాగుండాలిరా, నీ భార్య బాగుండాలి, నువ్వు బాగుండాలి, మీ పిల్లగాడు బాగుండాలి.
ఆ, ఆ, చెప్తా.
చెప్పు ఒకసారి చెప్పు.
బాగుండాలి తమ్ముడు, బాగుండాలి ఊసి బాగుండాలి, రామకృష్ణ బాగుండాలి.
నేను కూడా అప్పుడప్పుడు వచ్చి నన్ను దొరకపోండి, మీరు వచ్చిపోండి.
నన్ను దొరకపోండి. వచ్చిపోండి, వచ్చిపోతాడు.
వచ్చిపోతారా? ఓకే. మరి ఏం పేరు?
రామకృష్ణారెడ్డి.
ఏ ఊరు ఆయనది? ఏ ఊరు?
చెప్పారా?
ఆయన కూడా చెప్పారు. ఆయన చెప్పారు. రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. మీ అక్క గాలెమ్మ నువ్వు చాలా మంచివాడు అని చెప్తుంది, నీ భార్య ఉష కూడా చాలా మంచిది అని చెప్తుంది. చాలా సంతోషం. అక్కను అప్పుడప్పుడు వచ్చి కలిసి మాట్లాడితే అంతే అంతే సంతోషం కదా.
అంతే సంతోషం.
ఫోన్లో మాట్లాడితే కూడా సంతోషం కదా. అక్క గాలమ్మ రామకృష్ణారెడ్డి మంచోడు, నన్ను చూస్తాడు, మాట్లాడతాడు, నేను కూడా పోయేస్తానంటుంది. చాలా సంతోషం. మరి అన్న అయితే రాడు కదా ఇప్పుడు?
అన్న రాడు.
ఎప్పుడు నువ్వు కూడా పోవు.
అన్న కొంచెం షుగరు
బాధలు ఉంటాడు అన్న కూడా.
బాధలు ఉన్నాడు.
ఓకే, ఓకే. సరే, మరి నేను సెలవు తీసుకున్నా, పోయొత్తున్నా నేను.
చాలా.
ఛాయ్ తాగాలా? ఎందుకు? నేను పాలు తాగా, ఛాయ్ తాగా, ఏది తాగా.
అయ్యో.
మంచినీళ్ళు ఇవ్వు. కొన్ని మంచినీళ్ళు ఇవ్వు. ఇంగో గాలమ్మ నాకు ఛాయ్ తాగమని అడుగుతుంది. నేను ఛాయ్ తాగను, ఎందుకంటే సమయం లేదు. పాలు తాగమంటుంది, పాలు కూడా తాగను. చూడండి, ఎంతో ఆప్యాయతోటి మంచినీళ్ళు ఇచ్చింది, తాగుతున్నాను. మాతృమూర్తి చక్కగా శబరమ్మలాగా అనిపిస్తుంది నాకు. ఎందుకో ఇక్కడికి వస్తే వీళ్ళందరితో మాట్లాడాలనిపిస్తుంది. నాకు ఊరికి కూడా రావాలనిపించదు, కానీ తప్పదు కదా, నాకు కూడా మళ్ళీ రావాలని వస్తున్నాను. ఓ మంచినీళ్ళు ఇచ్చింది, తాగుతున్నా. తాగుతున్నా, తాగానా?
తాగు.
నీళ్ళైతే తాగినా?
నువ్వు వస్తావని అనుకోలే, నువ్వు వస్తావని అనుకుంటే ఏమన్నా చేస్తుంది.
అవునా? మరి రావద్దు అనుకున్నా కానీ ఎందుకో రావాలనిపించింది.
రావాలనిపించింది.
వచ్చి ఆయనలో మాట్లాడలే కదా, అందుకని ఈరోజు వచ్చా. మళ్ళీ ఎప్పుడైనా వస్తా.
ఎప్పుడు వస్తావు మళ్ళా?
మళ్ళీ 2 నెలలకైనా 3 నెలలకైనా వస్తా.
3 నెలలకు వస్తావు.
మరి నేను వచ్చి ఏం చేసేది ఉంది? మరి నాకు ఇంటికాడ పని ఉంటుంది కదా. మరి ఇది.
పిల్లలు ఎంతమంది?
ముగ్గురు పిల్లలు.
ఆడోళ్ళా మగోళ్ళా?
ఇద్దరు బిడ్డలు, కొడుకు.
పెళ్ళిళ్ళైనాయా బిడ్డలకు?
చిన్న చిన్న పిల్లలు. నేను చిన్నగా లేను? నేను చిన్నగా లేనా?
ఒకసారి తోలుకురా వాళ్ళని.
తోలుకొస్తా తప్పకుండా. పిల్లలను, మా భార్యను తోలుకొని వస్తా. నీకు చూపిస్తా.
తోలుకురా.
నీకు చూపిస్తున్నా. మరి నువ్వు ఏమైనా పెడతావా మాకు?
పెడతా.
ఏం పెడతావు?
టిఫిన్ పెడతా.
టిఫిన్ పెడతావా? చాలా సంతోషం. తప్పకుండా వచ్చి నీ దగ్గర టిఫిన్ తింటా, సరేనా? ఎప్పుడైనా అందరిని తోలుకొని వచ్చి నీ తాన టిఫిన్ చేసిపోతా. సరే మరి, పోయొస్తా.